అలా రాంగ్ ఉంగరాలు, రాంగ్ రాళ్ళు పెట్టుకుంటే ఏమైనా కీడు జరుగుతుందా మనకు?
ఇప్పుడు మనకు జ్వరం వచ్చింది, జ్వరం టాబ్లెట్ వేసుకున్నావు, జ్వరం తగ్గింది, మళ్ళీ జ్వరం టాబ్లెట్ వేసుకుంటావు, మళ్ళీ ఏమవుతుంది?
కరెక్ట్ కాదు అది.
వామిటింగ్ అవుతాయి, జ్వరం వస్తుంది, తలనొప్పి లేస్తుంది, లివర్ ఖరాబ్ అవుతుంది. ఇది కూడా అంతే, మనకు అవసరం లేని వస్తువు శరీరమే పెట్టుకుంటే నెగటివ్ ఫలితాలు ఇస్తుంది.
ఓకే.
అలానే ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, 20 సంవత్సరాలు తన దశ, అంటే 20 సంవత్సరాలకు వజ్రం ఉండాలి. మన తెలియక మనం శుక్రుడు పెట్టే వాళ్ళు కేతు పెడతాం వైడూర్యం, అంటే పేరు తెలవక మొదటి అక్షరం మనం ఏ దశలో పుట్టినా ఏం చేసేది. ఇంకా కొంత ఏంటంటే మా దగ్గర ఒక టెక్నాలజీ ఉన్నది. కొందరికి పూర్వం ఇప్పుడు ఒక 30-40 ఏళ్ళ క్రితం పుట్టిన వాళ్ళకు అసలు వాళ్ళకు పేర్లు కానీ జాతకాలు కానీ రాసి పెట్టలే. అదే మా దగ్గర ఈ కిట్ ఉంది, కిట్టు ద్వారా ఏం చేస్తామంటే ఈ స్కానర్ తోటి చెక్ చేస్తాను. చెక్ చేస్తే ఆ 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉన్న అతనికి అసలు ఈ ప్రజెంట్ ఏ దశ నడుస్తుంది, అంత దశ ఏది నడుస్తుంది, అతనికి ఏ స్టోన్ పెట్టాలో తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా మన పేరు పెట్టిర్రు, ఇదే మన సిద్ధాంతం ఎరుకోతే పేరు తప్పు అంటే నక్షత్రం ఒకటి పేరు ఒకటి ఉంటుంది, అతను తప్పు స్టోన్ పెట్టుకోవడము, లేకపోతే సరిగా అవగాహన లేక తన దోషణ ఏదో స్టోన్ పెట్టుకోవడం జరుగుతుంది. దానికి ఏమైందంటే ఉల్టా అంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. దాని కొరకు మనం ఏంటంటే ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికి ఒక అక్షరం ఉంటుంది. ఆ అక్షరానికి ఆ పాదంలో పుట్టినోనికి ఆ అక్షరాన్ని బట్టి అతను పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా దశలు ఉంటాయి.